Hello friends, welcome back to our channel. Hindu మతం యొక్క కాబా శివలింగ ఎక్కడుంది, దాని విశేషాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా పూర్తి వీడియోను చూడండి. భారతవర్ష పురాణాలలో వివరించినట్లుగా ఇప్పుడు మనం ఆస్ట్రేలియా, ఈజిప్ట్, ఆఫ్రికా కాకుండా యూరప్ అని పిలుస్తున్న ప్రాంతాలు ప్రస్తుత కాన్ఫెడరేషన్ ఆఫ్ రష్యా పిలువబడుతుంది. హిందూ మతంతో పోల్చినప్పుడు క్రైస్తవం మరియు ఇస్లాం ఇటీవలి మూలాలు. ముస్లింలు తాము జయించిన రాజ్యాలను కొల్లగొట్టి విగ్రహాలతో సహా విలువైన వస్తువులను బండికి తీసుకెళ్లి విగ్రహారాధకులను కాఫిర్లు అని పిలిచే విషయం తెలిసిందే. హాస్యాస్పదమైన విషయం ఏంటంటే మానవుడు మరియు జంతువు హనుమాన్, వరాహ, నరసింహ రూపంలో దేవుళ్లను పూజించినందుకు హిందూ మతాన్ని వెక్కిరించే ఇస్లాం మరియు క్రైస్తవ మతాలు రెండూ ఇప్పుడు ఒక రాయి కాబా మరియు చిహ్నాన్ని అదనంగా ప్రార్థించడం ప్రారంభించాయి. మక్కాలో శివలింగం క్రైస్తవ యొక్క ప్రధాన కార్యాలయంలో అంటే రోమ్లోని వాటికన్ ఇస్లాం ప్రధాన కార్యాలయంలో కూడా పురాతన హిందూ శివలింగాన్ని ఇప్పటికీ చూడవచ్చు. ఈ స్తూపాకార రాయి ఒక గోడ యొక్క బయటి మూలంలో స్థిరపరచబడి భద్రత కోసం కదలకుండా ఉంటుంది. ముస్లింలందరికీ గౌరవనీయమైన వస్తువు. ఇక్కడ ముస్లింలు ఇప్పటికీ పురాతన హిందూ శైలిలో 7 ప్రదక్షిణలు కొనసాగిస్తున్నారు తప్ప వారు వ్యతిరేక సవ్య దిశలో కదులుతారు. తెల్లటి వెండి రేకు రాయిని కప్పివేసింది. ఓవల్తో కప్పబడిన మధ్య భాగం యాత్రికులకు రాయి ఎలా ఉంటుందో ఒక ఆలోచనను ఇస్తుంది. సిరియన్లో ఒకప్పుడు యుద్ధ ట్రోఫీగా రాయిని తీసుకువెళ్లారు మరియు దానిని 22 సంవత్సరాలు ఉంచారు. కాబాలో రాజు విక్రమాదిత్య శాసనం అతని భారత సామ్రాజ్యంతో అరేబియా ద్వీపకల్పానికి ఉన్న సంబంధాన్ని సూచిస్తుంది. కాబాలో శని, చంద్రుడు మరియు అల్లాతో సహా 360 విగ్రహాలున్నాయి మరియు 9 గ్రహాలను పూజించారు. నెలవంక భారతదేశంలోని శివ చిహ్నంతో ముడిపడి ఉంది. కాబా ముస్లిమేతరుల నుండి నిషేధించబడింది మరియు శివుడి నుండి విడదీయరానిదిగా భావించి పవిత్రమైన గంగా నది పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్లో తెలపండి. అలానే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.